Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి ప్రేమ్ రామచంద్రయ్య కోసం వెతుకుతూ ఉంటారు. చామంతి ఏడుస్తూ ఉంటుంది. నాన్న ఎక్కడ ఉన్నారు? ప్రేమగా బిడ్డ అని ఒక్కసారి అనండి నాన్న అని చెప్పి పాపం తన టవల్ని చూస్తూ ఉంటుంది చామంతి. ఇంతలో టవల్లో నుండి ఇక ఉంగరం పడుతుంది. ఒక్కసారిగా ఆ ఉంగరాన్ని చూసి, బాబుగారు ఇది రమా అమ్మదే కదా అనగానే, అవును చామంతి, ఇది మా అమ్మదే, అయినా ఈ టవల్లోకి ఎలా వచ్చింది అనగానే, అర్థమైందా బాబు, మా నాన్నని మీ అమ్మగారు అలాగే మీ మామయ్య గారు ఏదో చేశారు, అందుకే అందుకే దేవుడు నాకు ఈ ఆధారాన్ని చూపించారు అనగానే, నిజమే చామ్, వెళ్ళి వెళ్ళి ఖచ్చితంగా అమ్మైనా మామయ్య అయినా నాన్నైనా నిజాన్ని ఖచ్చితంగా బయటికి కక్కించాలి పద అని చెప్పి చామంతిని తిరిగి ఇంటికి తీసుకుని వస్తారు ప్రేమ్. హర్షవర్ధన్ టెన్షన్గా, అమ్మ చామంతి మీ నాన్నగారు దొరికారా అనగానే, లేదయ్య గారు, ఇప్పుడు ఖచ్చితంగా సరైన ఆధారంతో వచ్చాను బాబుగారు అని చెప్పి రమామ్మ అని పిలుస్తుంది. ఏంటే పేరు పెట్టి పిలుస్తున్నావు అనగానే, లేదమ్మా, మీరు జగదీష్ గారు మా నాన్నగారి విషయంలో ఏమీ చేయలేదని తప్పించుకుని తిరిగారు కదా, అందుకే అసలు సిసలైన ఆధారాన్ని తీసుకొచ్చాను అని చెప్పి ఇక ఉంగరం చూపిస్తూ అలాగే ప్రేమ్కి ఇస్తుంది. ఇక ఆ ఉంగరం చూసి రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇది నీ దగ్గర ఎక్కడుంది అనగానే, అమ్మా చెప్తున్నాను, ఎందుకంటే రామచంద్రయ్య గారిని నేను ఒక్కరోజు పెరల్ మీద బయటికి తీసుకొచ్చాను. ఇప్పుడు నా జీవితంతో ఆడుకోవాలని అలాగే చామ్ని ఎక్కువగా బాధ పెట్టాలని అస్సలు అనుకోవద్దు, మనసుతో ఆలోచించమ్మా. ఎందుకంటే ఈ టవల్లో ఈ ఉంగరం దొరికింది అంటే ఖచ్చితంగా రామచంద్రయ్య గారికి మామయ్యకి మీకు గుడిలో ఏదో గొడవ జరిగింది. ఆ గొడవ జరిగాక రామచంద్రయ్య గారు కనిపించలేదు అంటే ఖచ్చితంగా మీరే ఏదో చేశారని అర్థమవుతుంది అనగానే, ఆగు ప్రేమ్, ఎందుకు అత్తయ్యని బాబాయిని ప్రశ్నలు వేస్తున్నావు? నేనే రామచంద్రయ్య గారు అత్తయ్య మీదకి జగదీష్ మీదకి వెళ్తూ ఉంటే నేనే తనపై దాడి చేశాను అని అంటుంది రోజా. ఒక్కసారిగా చామంతి షాక్ అవుతుంది. ఛీ నీచురాలా, నీ గురించి నిజం చెప్తాడని ఇలా చేశావా అని అంటూ, చూడండమ్మా మీరేం చేశారు అన్నది పక్కన పెట్టండి, ఇప్పుడు మా నాన్న మా నాన్న గనక నాకు కనిపించకపోతే ఈ ఉంగరం ఆధారంగా పోలీస్ స్టేషన్లో కేసు పెడతాను. అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ జైల్లో కూర్చోవాలి. మా నాన్న కంటే ఎవరూ నాకు ఎక్కువ కాదు, అయ్యగారు మీతో సహా అనగానే, ఖచ్చితంగా అలాగే చేచాం, ఎందుకంటే రమా ఈరోజు నిజం చెప్పాలి, ఎందుకంటే నా కొడుకు జీవితం నాశనం అయితే నేను చూడలేను. తను లాయర్గా రామచంద్రయ్యకి బెయిల్పై బయటికి తీసుకొచ్చారు. ఇప్పుడు రామచంద్రయ్య కనిపించకపోతే ఎప్పటికీ తను లాయర్గా సస్పెండ్ అవుతాడు, చెప్పు రమా అనగానే ఇక ఖచ్చితంగా చెప్పాల్సిన పరిస్థితి రావడంతో ఇక అడ్రస్ చెప్తుంది. చామంతి అలాగే ప్రేమ్ ఇక పరుగు పరుగున ఆ అడ్రస్కి వెళ్తారు. ఈలోపు రామచంద్రయ్య స్పృహ కోల్పోతారు. ఇక వెంటనే అక్కడ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు చామంతి ప్రేమ్. చామంతి ఏడుస్తూ ఉంటుంది. చామ్ బాధపడద్దు, ఈరోజు నీ పుట్టినరోజున సంతోషంగా ఉండాలనుకున్నాను, కానీ ఇలా జరుగుతుంది అనుకోలేదు. అలాగే ఆయనకి ఏమీ కాదు, ఖచ్చితంగా నేను కాపాడుతాను అని చెప్పి ఇక పాపం రామచంద్రయ్యని హాస్పిటల్లో జాయిన్ చేసి ఇక ట్రీట్మెంట్ చేయిస్తారు ప్రేమ్. రామచంద్రయ్య కోలుకుంటారు. ఇక బిడ్డ బిడ్డ ఆ రాక్షసులేరి అనగానే, నాన్న ఎందుకు నాన్న మీరెలా మారిపోయారు? నా కోసం అమ్మ కోసం మీరు బ్రతకటం లేదా? వాళ్ళ కోసం బ్రతుకుతున్నారా? వాళ్ళు తప్పులు చేస్తే ఖచ్చితంగా వాళ్ళ తప్పుల్ని ఎత్తి చూపే లాయర్నవుతాను, అప్పుడు నిజ నిజాలు బయటికి వస్తాయి. ఇప్పుడు మీరెందుకు వాళ్ళతో గొడవ పడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది చామంతి. అవును సార్, ఎందుకు మీకు వాళ్ళకి గొడవ అనగానే బాబుగారు ఆ అనేలోపు నాన్న చాలా బ్లడ్ పోయింది, అలాగే మీరు నీరసంగా ఉన్నారు అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో ఇక జైలు అధికారుల నుండి ఫోన్ వస్తుంది ప్రేమ్కి. ఇక నువ్వు చెప్పిన మనిషి బెయిల్పై తీసుకువెళ్ళావు, ఇప్పుడు కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ టైం ఉంది, ఇక నువ్వు అప్పగించాలి, లేకపోతే నువ్వు లాయర్గా సస్పెండ్ అవుతావు అని చెప్పి జైలు అధికారి ఫోన్ చేయడంతో ఇక రామచంద్రయ్యని చాలా జాగ్రత్తగా ఇక జైలుకు చేర్చి సంతకాలు చేసి బయటికి వస్తారు. ఇక రామచంద్రయ్య, బిడ్డ నాకేం కాదు, ఇంకో గంటలో ఏదైనా తింటే సెట్ అవుతుంది, అలాగే బాబుగారు బాబుగారు నీకు అండగా ఉంటారు, బాబు ప్రేమ్ బాబు నా చామంతి నా బిడ్డకి నువ్వు అండగా ఉండాలి, అలాగే నువ్వెవరో నాకు తెలీదు అని చెప్పి అంటూ ఉంటారు. తప్పకుండా చామ్ని జాగ్రత్తగా చూసుకుంటాను, మీరు కంగారు పడద్దు, త్వరలో మీరు బయటకు వస్తారు అని చెప్పి ప్రేమ్ రామచంద్రకి ధైర్యం చెప్పి చామంతిని బయటికి తీసుకుని వస్తారు. ఇంకా ఇంకా మీరు నాకు ఏదైనా చెప్పాలా బాబు అని అంటుంది. లేదు చామ్, నీ పరిస్థితి నాకు అర్థమైంది. అమ్మకి మీ నాన్నగారంటే ఎందుకు కోపం, అసలు తనని ఎందుకు చంపాలనుకుంటున్నారన్నది ఖచ్చితంగా తెలుసుకుంటాను. అలాగే తను జైల్లో ఉండడానికి కారణం ఏంటి అన్న నిజాలు తెలుసుకుంటాను. అప్పటిదాకా నేను మీ గురించి ఆలోచించకుండా ఉండను చామ్ అని అంటూ ఉంటారు ప్రేమ్. ఇది ఇలా ఉండగా చంద్రిక ఇక చిత్రావతమ్మకి ఫోన్ చేస్తుంది. చెప్పు చంద్రిక, జరిగిన సంఘటనలన్నిటికీ సమాధానం చెప్పే రోజు ఒకటి వస్తుంది. అక్కడికి నేను రావడానికి ఇంకా టైం ఉంది. అప్పటిదాకా నువ్వు జాగ్రత్తగా చామంతి సమస్యని పరిష్కరిస్తావని నాకు తెలుసు. కానీ ఇప్పుడు నేను ఏం చెయ్యాలో చెప్పు అనగానే, అమ్మా రమాదేవి ఆగడాలు ఎక్కువవుతున్నాయి. అలాగే రామచంద్రని చంపాలని కిడ్నాప్ చేసి అలాగే చామంతిని మరింత బాధ పెడుతుంది. తన గురించి ఎవరికి నిజం తెలియకుండా జాగ్రత్త పడుతుంది అనగానే, సరే దానికి నేను అసలు సిసలైన సమాధానం రేపు పొద్దునే దొరుకుతుంది, నువ్వేమీ కంగారు పడద్దు అని అంటారు చిత్రావతమ్మ. రామచంద్రని తిరిగి జైలుకు తీసుకువెళ్లడంతో ఇక చామంతి అలాగే శ్యామల అందరూ ఊపిరి పీల్చుకుంటారు. రోజా మాత్రం అబ్బా ఇప్పుడు చామంతికి అసలు నిజం తెలిసింది. ఏం చేస్తుందిలే, అయినా ఆయన బయట ఉన్నా లోపలున్నా బ్రతుకున్నా నాకు ముప్పు. కానీ అత్తయ్యని సేవ్ చేసినట్టు కటింగ్ ఇచ్చాను కదా, ఇక నా పెద్ద కోడలి పోస్టుకి ఎప్పుడు ఎప్పుడు ఆపద రాదు అని అనుకుంటుంది రోజా. తెల్లగా తెల్లవారుతుంది. ఇక రమాదేవి హర్షవర్ధన్కి కాఫీ ఇస్తూ, హర్ష చాలా రోజులైంది కదా మనం ఈ గార్డెన్లో కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటూ అనగానే, రమ ఆనాటి రమాదేవి నీలో కనిపించటం లేదు. ఎందుకంటే ఈ మధ్య నువ్వేం చేస్తున్నావో నీకే అర్థం కావటం లేదు. చామంతిపై ఎందుకు పగ పెట్టుకున్నావు? అయినా ఆ రామచంద్రయ్య చాలా మంచివారు, అతనితో నీకు గొడవలేంటి రమా అని అంటారు హర్షవర్ధన్. హర్ష, అతనితో ఎప్పుడూ గొడవలు పడలేదు. అయినా చామంతి వాళ్ళ నాన్నని కూడా నాకు తెలీదు. కానీ అనగానే, చూడు రమా, నీ గురించి నిజం తెలుసుకోవాలని అనుకోవటం లేదు. ఎందుకంటే నా కోసం నువ్వు ఎంతగానో ఎన్నో చేశావు. ఆనాటి రమాదేవి నాకు కనిపించడం లేదు. ఇంకొక విషయం, నేను నీ భర్తని కాబట్టి ఖచ్చితంగా నువ్వు చేసిన తప్పుల్ని మన్నిస్తాను. కానీ ప్రేమ్కి నీ గురించి ఇలా చామంతిని పదే పదే నువ్వు టార్గెట్ చేస్తున్నట్టు తను అనుకుంటే తన దగ్గర నుండి నువ్వు ఖచ్చితంగా కోపాన్ని చూస్తావు. ఎందుకంటే ప్రేమ్ మన చిన్న కొడుకు అనగానే ఇక రమాదేవి, అవును ఇప్పుడు ప్రేమ్ని ఎలాగైనా ఆ చామంతి నుండి తప్పించాలి. వీళ్ళిద్దరూ కలిస్తే ఆ రామచంద్రని బయటికి తీసుకువస్తారు. ప్రేమగా నటించినన్ని రోజులు నటించాను, కానీ ఇప్పుడు ఇంకొంచెం నటించాలి. అయ్యో ఎందుకలా అంటారు? నా గురించి మీకు తెలీదా? అందుకే కదా ప్రేమ్ విషయంలో హోమ్ మినిస్టర్ కూతురైనా నిషాకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను. వాడు ఎప్పటికైనా పెద్ద రాజకీయ నాయకుడు, ముఖ్యమంత్రి కూడా అవుతాడు అనగానే ఆ ఆశలు వాడికి లేవురమా. అవును, వాడు కూడా మీలాగే కదా, ఎప్పుడైనా లేని వాళ్ళ వెనకాలే ఉంటాడు. కానీ నేను చేసే ప్రయత్నాలు చెయ్యాలి అని అనుకుంటుంది రమాదేవి. ఇంతలో గేటు తీసుకుని ఒక వ్యక్తి వస్తూ ఉంటారు. ఇక హర్షవర్ధన్ ఎవరైనా అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో వాచ్మెన్ అంటారు, చిత్రావతమ్మ పంపించారు అని చెప్పి వాచ్మెన్ చెప్పడంతో, అవునా, నీ పేరేంటి అని చెప్పి అంటారు. అతను గుర్తుపట్టని విధంగా ఉంటే రమాదేవి, ఎవరు, దేనికోసం వచ్చావు, ఆ చామంతి ఏమైనా తీసుకొచ్చిందా అనగానే, నా పేరు వేణుగోపాల్, చిత్రావతమ్మ ఇక్కడికి పంపించారు. బాబుగారు, మీరు ఏదైనా నాకు మీ ఆఫీసులో కానీ ఇంట్లో కానీ పని చెప్పండి అని అంటారు వేణుగోపాల్. ఇక రమాదేవి ఒక్కసారిగా అతన్ని క్లియర్గా చూసి వీడేంటి అని చెప్పి, ఏ ఏదో ఒక పేరు చెప్పి ఇక్కడికి వస్తావా, ఏ వాచ్మెన్ వీణ్ణి అనగానే, రమా ఆగు, చిత్రావతమ్మ పంపించారు అంటున్నారు కదా, మరి అలాంటప్పుడు ఆవిడ మంచివారైతేనే పంపిస్తారు. నీ పేరు వేణుగోపాల, ఇంతకుముందు ఏం పని చేసేవాడివి, నీకు భార్య పిల్లలు లేరా అని అడుగుతారు హర్షవర్ధన్. ఆ భార్య ఒక బాబు ఉన్నారు, అందుకే పనిచేసి వాళ్ళ కోసం అనగానే, ఇంతకీ మీ అబ్బాయా అమ్మాయా అని అడుగుతారు హర్షవర్ధన్.
కొడుకు అని అంటారు. ఇక రమాదేవి గజగజలాడుతూ ఉంటుంది. ఇంతలో చామంతి అక్కడికి వస్తుంది. బాబుగారు ఇతనెవరు అనగానే, అంటే ఇది కూడా వీడికి తెలియదు కదా అని చెప్పి, ఏ నువ్వెళ్ళు అని అంటుంది. ఇంతలో చంద్రిక వచ్చి, అమ్మా ఈరోజు ఏం టిఫిన్ చేయాలి అని అంటుంది. వీళ్ళు కావాలనే ఇక్కడికి వస్తున్నారా? ఈ వేణుగోపాల్ని పంపించిన వారెవరు? నాకు లెటర్ రాసిన వారెవరు? వీడే వీడే నాకు లెటర్ రాస్తున్నాడా? నా మొదటి భర్త వేణుగోపాల్ నా ఇంటికి వచ్చాడు అంటే నా వెనకాల పెద్ద కుట్ర జరుగుతుంది. హర్ష ఎవరెవరో ముక్కు ముఖం వాళ్ళని పెట్టుకుంటే అనగానే చిత్రావతమ్మకి ఫోన్ చేస్తాను రమా, ఎందుకంటే మనం పెద్దింటి వారం, ఇలాంటి వాళ్ళకి పనులు ఇవ్వడంలో మనం ముందుండాలి. నువ్వెందుకు అలా ఆలోచిస్తావు? నీకు ఏం పని చేతనవుతుందో చెప్పు అని అంటారు హర్షవర్ధన్. నేను గార్డెన్లో మొక్కలకి నీళ్లు పోస్తాను, అలాగే మీ ఇంట్లో ఏదైనా చేస్తాను బాబు అని అంటారు. సరే సరే అమ్మ చామంతి, మీరు అవుట్ హౌస్లో ఉంటున్నారు కదా, అతనికి ఇంకొంచెం చిన్న గది ఉంది కదా, అక్కడ ఉంటారు అనగానే సరే బాబుగారు అని రండి అని చెప్పి ఇక చామంతి రమాదేవి మొదటి భర్త ఇక వేణుగోపాల్ని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక రమాదేవికి ఏం చేయాలో అర్థం కాదు. ఇక అక్కడి నుండి తన రూమ్కి వస్తుంది. తన గత చీకటి చరిత్రంతా గుర్తు చేసుకుంటుంది. అంటే రాజావారు రాణివారి ఇంట్లో పని మనిషిగా జగదీష్ అలాగే రమాదేవి చేరుతారు కదా, తనకి అప్పటికే పెళ్ళవుతుంది వేణుగోపాలతో. తన బిడ్డే అరుణ్. అరుణ్ ఖచ్చితంగా హర్షవర్ధన్ కొడుకు కాదు. ఇక రమాదేవి మొదటి భర్తకి పుట్టిన అరుణ్ణి గుర్తు చేసుకుంటుంది. పొత్తిళ్లలో కనీసం చూడని ఆ వేణుగోపాల్ నేను కడుపుతో ఉన్నప్పుడే హర్షవర్ధన్ని పెళ్లి చేసుకుని నమ్మించాను. ఈ ఇంటికి నేనే కోడలిగా అందరూ చెప్పుకుంటున్నారు, కానీ ఆ చంద్రికే కోడలు కదా, నేను ఏదైనా మేనేజ్ చేస్తాను. అసలు ఈ పని మనిషి ఇంత లగ్జరీ లైఫ్ని ఎలా ఎంజాయ్ చేస్తుంది, ఎలా సంపాదిస్తుంది పని మనిషి? అలాగే చదువురాని పని మనిషి ఎందుకిలా ఇంత పెద్ద కోడలిగా ఎదిగిందని అందరూ అనుకుంటారు. నిజానికి రమాదేవి వేరు, రమణమ్మ వేరు. నేనే ఇద్దరు అంటే ఎవరైనా నమ్ముతారా? నిజం చెప్పాలంటే రమణమ్మ రాజావారి పని మనిషి. జగదీష్ అన్నయ్యకి నాకు అలాగే రమణమ్మకి సంబంధం ఏంటి? నేను రమణమ్మ కవల పిల్లలం. నన్ను చదివిస్తూ ఉంటే అది మాత్రం రాజావారింట్లో పని మనిషిగా చేరి అక్కడ దొంగతనాలు చేస్తూ నన్ను చదివించిన డిగ్రీలాగా మా అక్క రవణమ్మ. ఇక జగదీష్ అనుకునే జగ్గు అన్నయ్య నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే రాజావారిని రాణివారిని రమణమ్మ చంపేశాక నా దగ్గరికి వచ్చింది. ఈ విషయం ఎవరికీ తెలీదు.
నేను, మా అక్క రవణమ్మ, రమ ఇలా ఇద్దరం ఇద్దరం రాజావారి ఆస్తిని కాజేశాము. కానీ రవణమ్మ మాత్రం, మా అక్క మాత్రం ఖచ్చితంగా ఆ ఆస్తిని తనే కావాలనుకుంది. ఇక నేను జగదీష్ అన్నయ్య రవణమ్మని మట్టు పెట్టాము. హర్షవర్ధన్కి నేను దగ్గరయ్యాను. నేను చదువుకున్నాను, తెలివైన దాన్ని, అందగత్తిని అని కంపెనీని నాకు అప్పగించి ఇక హర్షవర్ధన్కే నేను డబ్బులు ఇచ్చేలా చేశాను. అచ్చం రోజా చామంతిలాగే నన్ను చదివించిన రమణమ్మ ఎన్నో డక్కా ముక్కలు తిన్న నా అక్క, నా అక్కలాగా ఇప్పుడు నేను తన ప్లేస్లోకి వచ్చి అది చనిపోయిందని ఎవరికీ చెప్పకుండా ఇప్పుడు లగ్జరీ లైఫ్ని అనుభవిస్తున్నాను. ఒక పని మనిషి ఇంత గొప్పగా ఇంగ్లీష్ బిజినెస్లు చేస్తుందని అందరికీ డౌట్ రావచ్చు. సొంత అక్కైన రవణమ్మనే చంపాను. ఇప్పుడు నా గురించి నిజం తెలిస్తే ఎవరినైనా మట్టి పెడతాను. ముందు ఆ రామచంద్రని, తర్వాత చామంతిని పైకి లేపేస్తే నా గురించి బయటపడే నిజాలు అస్సలుండవు. ఇక్కడికి వేణుగోపాల్ గాడు వచ్చాడు కాబట్టి ఇక్కడితోనే వాడి సినిమా అయిపోతుంది అని అనుకుంటుంది రామాదేవి. ఇది ఇలా ఉండగా చామంతి ఇక అత్త రేపటి నుండి కాలేజీకి వెళ్ళాలి, అలాగే నాన్న విషయంలో చాలా బాధగా అనిపిస్తుంది అనగానే శ్యామల అంటుంది, ఎక్కువ రిస్క్ తీసుకోవద్దు అనగానే సరే అమ్మా, అలాగే వేణుగోపాల్ గారిని కొత్త వ్యక్తి జాయిన్ అయ్యారు కదత్తా, అతను దేనికోసమో ఆలోచిస్తున్నాడు, నేను భోజనం పెట్టినా నా వైపు చూస్తున్నాడు ప్రేమగా అనగానే ఇక చంద్రిక అనుకుంటుంది, చిత్రావతమ్మ అసలు కథ నడవడానికి త్వరలో వస్తుంది చామంతి, అప్పుడు నీ జీవితం పూలబాట అవుతుంది, అసలు నిజాలు బయటికి వస్తాయి అని అనుకుంటుంది ఇక చంద్రిక. ఇక చామంతి తన గదిలోకి వెళ్తుంది. ప్రేమిచ్చిన చీరని ఇక చూసుకుంటూ ఉంటుంది. ప్రేమ్ బాబు, నా మీద మీకు పవిత్రమైన ప్రేమ ఉంది, కానీ ఆ దేవుడికి నేను ఒక వరం అడుగుతున్నాను. ఇప్పటికీ ఎవరికీ చెప్పని నిజమేంటంటే మిమ్మల్ని నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. నేను ఎంత మిమ్మల్ని దూరంగా ఉండాలనుకున్నా మీరు మాత్రం నాకు నాకు దగ్గరుండి నాకు ఏం కావాలి అన్నది చేస్తున్నారు. మీలాంటి వ్యక్తిని దూరం చేసుకోవాలని అనిపించడం లేదు. నిజంగా భగవంతుడు మనిద్దరికీ రాసి పెట్టి ఉంటే మనిద్దరం భార్యాభర్తలు అవుతాము, లేకపోతే ఎప్పటికీ నేను ఇలాగే చామంతిగా మిగిలిపోతాను అని అనుకుంటుంది. ప్రేమ్ మనసుని అర్థం చేసుకున్న చామంతి. ఇటువైపు ప్రేమ్ మాత్రం, చామ్ నీకు ఏ కష్టమైనా ముందు నేను ఉంటాను, ఎన్ని అడ్డంకులైనా నీ మెడలో తాలిబొట్టు కడతాను, అమ్మని ఎదిరిస్తాను, కానీ అప్పటిదాకా నువ్వు నన్ను అర్థం చేసుకో చామ్ అని చెప్పి ఇక ప్రేమ్ అటువైపు పాపం చామంతిని గుర్తు చేసుకుంటారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.